హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఈరోజు మా షన్ను చిన్ను డైలీ రొటీన్ అయితే ఈ వీడియోలో మీకు అయితే చూపించబోతున్నానండి. డైలీ వాళ్ళు మార్నింగ్ 5:30 6కే లేస్తారండి. లేవగానే వాళ్ళ పనులన్నీ చేసేసుకొని ఇంకా నేనైతే స్నానం చేపియగానే యూనిఫామ్ వేసుకొని ఇలా దేవుడి రూమ్లోకి అయితే వచ్చి మా షన్నుకి వచ్చిన శ్లోకాలన్నీ అయితే చదువుకుంటాడండి దేవుడి ముందు కూర్చొని. ఇంకా వాళ్ళ టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అన్నీ అయిపోతాయి, ఎందుకంటే నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసుకుంటా. ఇంకా టిఫిన్ తినిపించగానే బయటకైతే ఇలా వస్తాము. వచ్చి ఎందుకంటే మాకు వ్యాన్ వస్తుంది. ఇంకా వాడికి స్కూల్లో టీచర్ ఏమేమి అడుగుతుందో ఒకసారి అయితే అన్నీ రివిజన్ చేసుకుంటాడు. నాకు అడగమంటాడు క్వశ్చన్స్ అన్నీ, ఇంకా ఆన్సర్ అయితే పర్ఫెక్ట్ చెప్పేస్తాడు. ఇంకా చెప్పేసినాక వాళ్ళకైతే ఇలా షూస్ వేసేసి ఇంకా మొత్తం రెడీ చేసేస్తాను. వ్యాన్ వస్తే ఇక వాళ్ళకి స్కూల్కి వెళ్తారు. ఇంకా ఇంటికి ఈవినింగ్ వస్తారు. వచ్చాడే బయటనే ఇంకా నాకేం స్నాక్స్ చేసావమ్మా అనేది అడిగి లోపలికి వస్తాడు. డైలీ రాగానే వాళ్ళకి ఏదైనా నచ్చిన స్నాక్స్ చేయాలా. ఇంక ఇక్కడైతే నేనైతే స్వీట్ చేశాను ఆ రోజు. స్వీట్ కూడా ఇష్టంగా తింటారండి వీళ్ళు. ఇంకా స్వీట్ తిన్నాక ఒక 5 మినిట్స్లో ఆడుకుంటారు. తర్వాత ఇంకా వాళ్ళు కూర్చుంటారు హోంవర్క్ చేసుకుంటా. ఇంకా చిన్నోడు ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ కదండి, ఇలా రాస్తున్నాడు వాడిచ్చి వాడు. మ్యాక్సిమం కొంచెం చేతి పెట్టి రాపిస్తాను. ఇంకా వాడే ట్రై చేస్తా, వద్దు నువ్వు చేతి పట్టుకోకమ్మా అంటాడు. ఇంకా పెద్దోడికైతే అవసరం లేదు, వాడికి చెప్తే ఇక వాడే రాసేసుకుంటాడు. వాడైతే పర్ఫెక్ట్ అయిపోయాడు. ఇక చూసారా చిన్నోడు ఇప్పుడిప్పుడు ABC రాస్తున్నాడు. ఓకే బాగానే రాస్తున్నాడు. ఇంకా ఎవడు చిన్నోడులా అని అనిపిస్తుంది కదండి. ఇలా పిల్లల హోంవర్క్స్ అయితే అయిపోయాక ఇంకా వర్క్ ఆడుకుంటారు. ఫస్టే హోంవర్క్ చేసుకుంటారు, ఎందుకంటే హోంవర్క్ అయిపోయినాక ఇంకా ఆడుకుంటే వాళ్ళకి టెన్షన్ ఉండదు, మనకు కూడా టెన్షన్ ఉండదు కదండి. ఎందుకంటే మనకి ఏదైనా పని ఉన్నా చేసుకోగలుగుతాం కదా. అందుకోసమే రాగానే వాళ్ళు కూడా హోంవర్క్ చేసుకున్నాక ఆడుకుంటాము అని అంటారు. మళ్ళీ ఇక ఆడుకున్నాక హోంవర్క్ చేసుకోబుద్ది కాదంట. అందుకోసం సరే ఫస్ట్ అయితే హోంవర్క్ కంప్లీట్ కానీ అని నేను కూడా చెప్తాను. ఇక హోంవర్క్స్ అయిపోయినాక ఒక 5 మినిట్స్ వాడిని చిన్నోని అయితే కూర్చోబెట్టి పెద్దోడిని చిన్నోడికి ఇట్లా అడుగుతాను, స్కూల్ ఈరోజు ఏం జరిగింది, ఏం చెప్పారు అంటే వాడైతే అన్ని వాడికి వచ్చినట్టు కొన్ని కొన్ని అయితే చెప్తున్నాడు. ఓకే వాడు ఎన్ని చెప్పినా ఇంకా వాడు ఊరికెళ్ళి వాళ్ళ అన్న దగ్గరనే కూర్చుంటాడు. వాడికి అన్న అన్న అన్న, వాడు అన్న స్కూల్కి వెళ్తేనే వెళ్తాడు, లేకపోతే అస్సలు వెళ్ళడు. ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా మళ్ళీ వాళ్ళిద్దరే అన్నదమ్ములు ఇద్దరే. వాడితోనే ఫైటింగ్ చేస్తాడు, వాడితోనే లైక్ చేస్తాడు, వాడిని లవ్ చేస్తాడు. ఇంకా వాడు లేకపోతే అసలు వీడికి చాలా బోరు కొడుతుంది. ఇంకా చూసారా వాడితో ఉంటే ఎలా హ్యాపీగా ఉంటాడు చూడండి మీరే. ఇంకా ఏం చేస్తున్నావు చిన్ను?
మళ్ళీ మళ్ళీ అట్లనే. చెప్పి
పడకండి పడకండి.
ఏంది, ఏం చేయవు చిన్ను? ఏం చేయవు? ఏమంటుండ్రా వాడు? ఇద్దరు చెప్పారా?
చెప్ప.
సరే, ఓకే డన్. ఎయ్ అన్నకి. అదేంటి చిన్ను? డక్కా. చిన్ను, డక్కు స్పెల్లింగ్ చెప్పు. ఈ చిన్ను వాడికి. చూసారా అండి, వాళ్ళిద్దరే ఫైటింగ్ చేసుకుంటారు, వాళ్ళిద్దరే లైక్ చేసుకుంటారు, వాళ్ళిద్దరే ఆడుకుంటారు. ఇంకా ఇద్దరే కదా అండి, అన్నీ వాళ్ళిద్దరే చేసుకుంటారు. ఇంకా నెక్స్ట్ డే అయితే ఆ రోజైతే అలా గడిచిపోయింది. ఇంకా నెక్స్ట్ డే అయితే స్కూల్కి వెళ్దామని ఇంకా రెడీ అయిపోయారు. ఫస్ట్ డే రెడీ అయిపోతారు. ఎలా అనిపించిందండి మా పిల్లల వీడియోస్? నచ్చిందా మీకు? నచ్చితే నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఏమన్నా పిల్లల వీడియోస్ డైలీ వీడియోస్ కావాలంటే నాకైతే కామెంట్ చేయండి, కంపల్సరీ మీకైతే చూపిస్తాను. నచ్చితే please subscribe my channel. Thank you. shannuyashuvlogs అండి. బాయ్ అండి.